ప్రకృతి వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలని మేము దాని మీద కూడా మీరు చొరవ తీసుకోవాలని చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు నేను పత్తి గురించి చాలా చెప్పారు కాబట్టి దాని గురించి పో- పోతలేను. నా పేరు బండకింది సింగరయ్య గౌడ్, నేను సర్వాపూర్ మాజీ సర్పంచ్. నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా. ఎందుకంటే మనకు మిశ్రమ వ్యవసాయం, పత్తితో పాటు మనం ఏంటంటే మిశ్రమం, బావికాడ ఒక బర్రె ఒక ఆవు ఉండాలి, తర్వాత కోళ్ళు ఉండాలి, మేకలు ఉండాలి. వీటి వల్ల ఏంటంటే మనకు తినడానికి కోడిగుడ్లు, స్వచ్ఛమైన కోడిగుడ్లు వస్తాయి, మంచి మాంసం వస్తాయి మనకు. తర్వాత ఒకటి కం- మంచి పాలు వస్తాయి దేశవాళీ ఆవుతోని, తర్వాత కంపోస్ట్ వస్తుంది. ఎందుకంటే ఈ పురుగుల మనం ఇంకోటి ఏంటంటే ఈ పురుగుల మందులు ఇప్పటిదాకా చెప్పినాం మనము నిమ్మ నిమ్మ ఆకులతో కానీ ఆవు పేడ ఆవు మూత్రంతో గోమూత్రంతో మంచి ఫలితాలు వస్తున్నాయి. మీరు ఎవ్వరు కూడా మనకి ఎలాంటి ప్రమాదం కూడా లేదు, మన ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. ఎందుకంటే ఈ రోజులలో బీపీ షుగర్లు వస్తున్నాయి కాబట్టి ప్రకృతి వ్యవసాయం వైపు మీరంతా ముందడుగు వేయాలి. అందుకే మిశ్రమ వ్యవసాయం చేయాలి. మనం నిజంగా బావికాడ మనం ఒక పత్తి వేసుకొని కూర్చుంటే కాదు, వరి పెట్టుకుంటాం. ఇంకోటి పచ్చిమిరపకాయలు చాటపల్లి రైతులు పోయి జయపల్లి ఉంటారు, అవసరం లేదు. బావికాడ కూరగాయలు ఉండాలి, ఆవు ఉండాలి, మేకలు ఉండాలి, ఆ కోళ్ళు ఉండాలి. ఎవరన్నా వస్తే మనం స్వచ్ఛమైన ఇవాళ కోడి గుడ్డు తింటున్నాం. ప్రధానంగా రోగాలకు కారణం ఏంటంటే ఆవు పాలు, ప్యాకెట్ పాలు, తెల్ల కోడి, ఇలాంటి ఉప్పు, చక్కెర, ఇలా నా పండ్లు, నా మామిడి తోట పండ్లు అమెరికాకు సప్లై చేయమంటారు. ఎందుకంటే మేము ఎలాంటి పురుగు మందు కొట్టాం, ఆవు ఆవు మూత్రంతోనే తయారు చేసుకుంటాం, కషాయాలతో వే అన్ని రకాల ఆకులతో ఒక ఇరవై ఇరవై ఐదు రకాల ఆకులు వాటితో కషాయం చేసుకొని మనం ఎప్పుడైనా కొట్టుకుంటే మనం ఇంకోటి పచ్చిమిరపకాయలు ఉన్నాయి. పచ్చిమిరపకాయలకు మనం పెస్టిసైడ్ కొట్టగానే ఆయన మన గురించి కాదు కదా, ఎంబడి తీసుకొని మార్కెట్లో పెడతాం. మనల్ని కొంతమంది అంటే తెలియక అప్పుడే అట్లే వండేస్తారు అవశేషాలు మన దాంట్లకు. మీరు అందరు రైతులే, మేము మేము చెప్పాల్సింది మీకు కూడా.